విజయనగరం జిల్లా గజపతి నగరంలో సార్వత్రిక ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వారందరికీ గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య ధన్యవాదాలు తెలియజేశారు. మంగళవారం గజపతి నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో వైసీపీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలతో సమావేశం నిర్వహించారు. ఎంపీపీలు బెల్లాన జ్ఞానదీపిక, చెల్లం నాయుడు, అప్పలనాయుడు, జెడ్పీటీసీలు గారతవుడు, సూర్యప్రకాశరావు, రాజేశ్వరి, నరసింహమూర్తి పాల్గొన్నారు.
రాజకీయాలు అనేవి ఏదైతే పనిచేస్తామని తెలిసి ఆడు మనకుంటే ఎప్పుడు కూడా నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ఎవడో తెలుగుదేశం వాడు వచ్చేస్తానని చేస్తాను ఆదరిస్తే మనోడు పోయి ఆడు చేయట్లేదు ఈడు చేయట్లేదు కాబట్టి అలాంటి దానికి అలాంటి అలాంటి దానికి ఎప్పుడు కూడా తోవవద్దు. ఈ రోజు గ్రామాల్లో ఎక్కడైతే మైనస్ వస్తుందో ఆ మైనస్ రావడానికి కారణం గ్రామాల్లో పెద్దలు ఈ విధంగా పొరపాటు చేయడం వల్లే ఈరోజు గ్రామాల్లో మైనస్ వచ్చే పరిస్థితి కూడా మనకు కనిపిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాంటి పొరపాటు మళ్ళీ భవిష్యత్తులో చేయకండి. ఏదైతే మన ఓటు బ్యాంక్ ఉందో మన మనం నమ్ముకున్న మన పార్టీ కార్యకర్త పనిచేయండి తప్ప ఆడు వస్తారు కదా రేపు పంచాయతీ ఎందుకు ఆడు వస్తారు కాబట్టి ఆయన నమ్ముకుంటే మళ్ళీ మన ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా చేయకుండా మరి గ్రామాల్లో మంచి పనిచేసి ప్రతి ఒక్కరు కూడా మరి పనిచేయవలసిన సూచిస్తూ మరి మీ అందరూ కూడా మరి కష్టపడి మరి విజయం చేకూర్చు అంటే విజయం ఆటోమేటిక్గా వాళ్ళు ఎన్ని లెక్కలు వేసుకుని ఎంత చేసినా సరే మన విజయం దూదుపై మోగడం గ్యారంటీ. మీరు ఎక్కడ కూడా అనుమానపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున మరి మండలంలో ఉన్న మా ఎంపీపీలు కానీ, జడ్పీసీలు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు కానీ, జేసీఎస్ కన్వీనర్లు కానీ అందరూ కూడా గ్రామ సర్పంచులు, ఎంపీడీసీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.